Hi students, welcome to Ravi's GK channel. ఎంతో మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తున్నానని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అదే రీతిలో స్పందిస్తున్నారు అని కూడా అనుకుంటున్నాను. పీడిఎఫ్స్ కోసమే కాకుండా మన ఛానల్లో ఉన్నటువంటి మంచి కరెంట్ అఫైర్, కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని నేను అందిస్తున్నాను. మీరు సద్వినియోగం చేసుకోండి. ఫిబ్రవరి 25న షెడ్యూల్ ప్రకారము గ్రూప్ 2 ఎగ్జామ్ గనక ప్రిలిమ్స్ జరిగితే 30 మార్కులకి ఖచ్చితంగా 25 మార్కులని మన వాట్సాప్ గ్రూప్లో వచ్చిన పీడిఎఫ్స్, మన యూట్యూబ్ ఛానల్లో వచ్చిన వీడియోస్లోంచి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మీకు స్పెషల్ క్యాంప్స్ని, స్పెషల్ క్లాసెస్ని కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా ప్లానింగ్లో ఉంది, దాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అయితే ఈ వీడియోలో ఇది నేషనల్ ఇష్యూగా, ఏపీ స్టేట్ ఇష్యూగా చాలా కీలకంగా, రెండింటికి చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి ఒక వీడియో. ఈ వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్, అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని అందిస్తాను. అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ టాపిక్ ఇప్పుడు మనం చూద్దాం. ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవ్ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఛాన్స్ ఉంది క్వశ్చన్. ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవ్ 2024, 2024. ఖచ్చితంగా ప్రశ్న దీని మీద వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకు దీన్ని డిస్కస్ చేద్దాం. ఈ ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవ్ అంటే సింపుల్ గా సెల్ఫ్ రిలయంట్ ఇండియా ఉత్సవ్ అంటారు. కానీ ఒరిజినల్ గా దాన్ని అలా పలకకూడదు. ఇంగ్లీష్ లోనైనా తెలుగులోనైనా ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవ్ 2024. ఈ ఉత్సవాన్ని మొత్తంగా భారతదేశంలోని చాలా ఇంపార్టెంట్ న్యూఢిల్లీలో ఈ ఉత్సవాన్ని ఎక్కడ నిర్వహిస్తున్నారు అంటే న్యూఢిల్లీలో నిర్వహిస్తున్నారు. ఎక్కడ? భారత మంటపం. దాని పేరు భారత మండపం అంటారు. ఇక్కడే మనకి గతంలో సెప్టెంబర్ 2023లో G20 సమావేశం కూడా నిర్వహించబడింది. ఆ భారత మంటపంలో ఈ ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవ్ 2024ని నిర్వహించడం జరిగింది. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది? ప్రజెంట్ జరుగుతూ ఉంది.
జనవరి 3వ తేదీ నుంచి, వారం రోజుల కంటే ఎక్కువ, జనవరి 3వ తేదీ నుంచి జనవరి 10 తేదీల మధ్య జరుగుతుంది. ఈరోజు మనం 5వ తేదీ కాబట్టి జరుగుతుంది, ప్రస్తుతం జరుగుతుంది. అయితే ఈ ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవ్కి ముఖ్య అతిథి ఎవరు అంటే సుబ్రహ్మణ్యం జైశంకర్, ఎస్ జైశంకర్ ఈ ఉత్సవానికి ముఖ్య అతిథిగా హాజరవ్వడం జరిగింది. ఆయనే ప్రారంభించడం కూడా జరిగింది ఈ సమావేశాన్ని, ఈ ఉత్సవాన్ని. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఈ ఉత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరి ఈ ఉత్సవంలో ప్రధాన అతిథి ఉపన్యాసకులు, గెస్ట్ లెక్చర్ ఉపన్యాసకులు, అతిథి ఉపన్యాసకులుగా ఎవరు వచ్చారంటే పీయూష్ గోయల్. పీయూష్ గోయల్, కేంద్ర వాణిజ్యము మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు ఈ ఉత్సవానికి అతిథి ఉపన్యాసకులుగా, అంటే గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా చాలా ఇంపార్టెంట్, జనవరి 3, 2024న ఒక జిల్లా ఒక ఉత్పత్తి పేరుతో ఏర్పాటు చేసిన అవార్డులని ప్రదానం చేయడం జరిగింది. దాన్ని మనం One District, One District One Product, దీన్ని సింపుల్గా ODOP అని పిలుస్తారు. ODOP అని పిలవడం జరుగుతుంది. ODOP, One District One Product, ఒక జిల్లా ఒక ఉత్పత్తి పేరుతో ఏర్పాటు చేసిన అవార్డులని ప్రదానం చేయడం జరిగింది. ఆ సంబంధిత అవార్డులు పొందినటువంటి జిల్లా కలెక్టర్లకి వీరు బహూకరించడం జరిగింది. ఈ One District One Product అవార్డులని, ఈ ఉత్సవాన్ని ఎవరు నిర్వహించారు అంటే కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖలోని DPIIT ఈ ఉత్సవాన్ని మరియు ఈ పండగని ప్లస్ ఈ అవార్డులని నిర్వహించడం జరిగింది. అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం నిర్వహించింది. అంటే ఈ One District One Product అవార్డుల్ని కూడా DPIIT ప్రదానం చేస్తుంది, నెలకొల్పింది కూడా అదే.
Department for Promotion of Industry and Internal Trade, DPIIT అంటే Department for Promotion of Industry and Internal Trade అనేటువంటి ఈ సంస్థ ఈ ఆత్మ నిర్భర్ భారత్ ఉత్సవాన్ని, One District One Product అవార్డులని బహూకరించడం జరిగింది. అయితే ఈ One District One Product ఇవి 2023 సంవత్సరానికి సంబంధించిన అవార్డులు. ఈ అవార్డులు నామినేషన్ల ప్రక్రియని 2023 జూన్ 25వ తేదీ నుంచి జూలై 31వ తేదీ వరకు రాష్ట్రీయ పురస్కార్ పోర్టల్లో ప్రారంభించడం జరిగింది నామినేషన్స్, రాష్ట్రీయ పురస్కార్ పోర్టల్. అయితే ఆ నామినేషన్స్ ప్రక్రియ ప్రకారము దేశం నుంచి, అంటే దేశంలో ఉన్న మొత్తం జిల్లాల్లోంచి 26 జిల్లాల నుండి, 26 జిల్లాల నుండి కేంద్రపాలిత ప్రాంతాల నుండి మొత్తం ఈ 26 జిల్లాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 535 జిల్లాల నుండి, అంటే 26 రాష్ట్రాల నుండి, 26 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలోని 535 జిల్లాల నుండి ఏకంగా ఈ అవార్డుల కోసం 580 అప్లికేషన్స్ రావడం జరిగింది. 580 అప్లికేషన్. ఇందులో 19 కేటగిరీస్, ఇవి కాకుండా 19 కేటగిరీస్ భారతదేశం విదేశాల్లో నిర్వహిస్తున్న మిషన్లు, అంటే కాన్సులేట్ జనరల్స్, హై కమిషన్ కార్యాలయాలు, అక్కడ కూడా ఈ నిర్వహిస్తున్న భారత్ నిర్వహిస్తున్న మిషన్లని కూడా ఎంపిక చేయడం జరిగింది. 19 భారతీయ విదేశీ మిషన్ కేటగిరీలు కూడా నామినేట్ చేయబడడం జరిగింది. అయితే ఈ అవార్డులని ఇప్పుడు ప్రకటించి ప్రదానం చేయడం జరిగింది. ఈ One District One Product అవార్డులు 2023లో మొత్తం 3 కేటగిరీలని నిర్ణయించడం జరిగింది. మూడు కేటగిరీలు కూడా చాలా ఇంపార్టెంట్. ఒకటవది ఏమిటంటే జిల్లా కేటగిరీ, చాలా ఇంపార్టెంట్ అమ్మా. జిల్లా కేటగిరీ ఒకటి. రెండవది రాష్ట్రము మరియు కేంద్రపాలిత ప్రాంతము, రాష్ట్రము అండ్ యూనియన్ టెరిటరీ అనేటువంటి ఆ రెండింటినీ కలిపి ఒక కేటగిరీగా చేశారు. అలాగే విదేశాలలో భారత్ నిర్వహిస్తున్న మిషన్లు లేదా భారత్ యొక్క విదేశీ మిషన్లు, భారత్ విదేశీ మిషన్లు అనే మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. అయితే ఇందులో మరలా జిల్లా కేటగిరీలో రెండు రకాలండి. ఒకటవది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అవార్డులను విభజించారు. అలాగే వ్యవసాయేతర కేటగిరీగా ఒకదాన్ని విభజించడం జరిగింది. అలాగే దాని తర్వాత రాష్ట్రం మరియు కేంద్రపాలిత ప్రాంతాల కేటగిరీ అవార్డుల్ని కూడా రెండు రకాలుగా విభజించారు. ఏ అండ్ బి అనే కేటగిరీగా విభజించారు. ఏ కేటగిరీలో పెద్ద రాష్ట్రాలు అన్నీ ఉంటాయి. బి కేటగిరీలో చిన్న రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. అలాగే భారత్లో విదేశీ మిషన్లు అనేవి ఎలాంటి రకాలు లేవు. మొత్తంగా ఈ మూడు కేటగిరీలు ప్లస్ వాటి సబ్ కేటగిరీస్ కలిపి 2023 సంవత్సరానికి గాను 24 అవార్డులని బహూకరించడం జరిగింది. 24 అవార్డులు. అయితే ఇందులో వ్యవసాయ రంగానికి చెందినటువంటివి 6 అవార్డులు, వ్యవసాయేతర రంగానికి కూడా 6 అవార్డుల్ని ఇవ్వడం జరిగింది. మొత్తం 12 అవార్డులు జిల్లా కేటగిరీస్ పరంగా ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రము మరియు యూనియన్ టెరిటరీ కేటగిరీస్లో ఏ కేటగిరీలో 5 బహుమతులు, బి కేటగిరీలో 4 బహుమతుల్ని ప్రదానం చేయడం జరిగింది, 9. అలాగే భారతదేశంలో విదేశాల్లో భారత మిషన్లకి 3 అవార్డుల్ని ఇవ్వడం జరిగింది. మొత్తం 6 + 6 12, 12 + 9 21 + 3 24 కేటగిరీస్గా ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఇక్కడ జిల్లా కేటగిరీస్లో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రము మొత్తం 12 అవార్డులలో 6 అవార్డులని కైవసం చేసుకుంది. అందులో వ్యవసాయ రంగం కేటగిరీలో ఒక అవార్డుని, వ్యవసాయేతర రంగంలో ఇచ్చిన 6 అవార్డుల్లో 5 అవార్డులని ఆంధ్రప్రదేశ్ పొందడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి ఒక్క అవార్డు కూడా ఇందులో రాలేదు. కాబట్టి ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కేటగిరీని చూద్దాం.